మాటల మరాఠీ మాయల పకీర్వి నువ్వు, ముక్త కంఠంతో మధుసూదన్ రెడ్డిపై మండిపడ్డ నియోజకవర్గ టీడీపీ నాయకులు. శ్రీకాళహస్తి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సమావేశం నిర్వహించిన శ్రీకాళహస్తి నియోజకవర్గ టీడీపీ నాయకులు 3 రోజుల బాగోతానికి మీసాలు తీసుకున్నట్టు మధుసూదన్ రెడ్డి మాట్లాడుతున్నాడని, శ్రీకాళహస్తి అధ్యక్షులు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి అంటేనే శ్రీకాళహస్తి గుర్తుకు వస్తుందని, అదే మధుసూదన్ రెడ్డి అంటే అవినీతి గుర్తుకు వస్తుందని తెలిపారు. శ్రీకాళహస్తి పట్టణంలో చిరు వ్యాపారస్తుల దగ్గర నుండి పెద్ద వ్యాపారస్తుల వరకు నీ అవినీతి గురించి కథలు కథలుగా చెప్పుకుంటుంటే నువ్వేమో గోపాలకృష్ణారెడ్డి కుటుంబాన్ని గురించి మాట్లాడుతున్నావా? ఇది నీకు కరెక్ట్ కాదని ఆయన అన్నారు. మాజీ municipality vice chairman Minnal Ravi మాట్లాడుతూ బియ్యపు మధుసూదన్ రెడ్డి శ్రీకాళహస్తి మున్సిపాలిటీని నాశనం చేశారని, కనీసం చెత్త ఎత్తే దిక్కు కూడా లేదని విమర్శించారు. నీ అనుచరులు హేమంత్ రెడ్డి నువ్వు చేసిన అరాచకాలకు కేరాఫ్ అడ్రస్ అని గుర్తు చేశారు. మద్యం అమ్మడం ద్వారా 5 కోట్లు కొట్టేసినట్లు చెప్పారని చెప్పారు. చిన్న సింగమల మద్యమ బెల్ట్ షాపును ఎవరు కాల్చేశారో అందరికీ తెలుసని రవి అన్నారు. సీనియర్ నాయకులు పేరం ధనుంజయల నాయుడు మాట్లాడుతూ మధుసూదన్ రెడ్డి అభివృద్ధి గురించి మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉందని ఎద్దేవా చేశారు. టీసీఎల్, డిక్షన్, కార్బన్ మరెన్నో కంపెనీలను తెచ్చి యువతకి ఉపాధి కల్పించారని తెలిపారు. సీనియర్ నాయకులు తాటిపర్తి ఈశ్వర్ రెడ్డి మాట్లాడుతూ గోపాలకృష్ణారెడ్డి గారిని విమర్శించే స్థాయి మధుకి లేదని, ఏదో ఒక అదృష్టంతో గెలిచి ప్రజల రక్తం తాగుతున్నారని విమర్శించారు. పార్లమెంట్ ఎస్టీ సెల్ అధ్యక్షులు సుబ్బయ్య మాట్లాడుతూ ఈ మధుసూదన్ రెడ్డికి బొజ్జల కుటుంబాన్ని విమర్శించే స్థాయి లేదని, ఎస్సీ ఎస్టీలను హింసించిన ఘనత ఒక్క మధుసూదన్ రెడ్డికే దక్కిందని తెలిపారు. టీడీపీ రాష్ట్ర కార్యదర్శి దశరథాచారి మాట్లాడుతూ మధుసూదన్ రెడ్డి ఒక కబ్జాదారుడని, అవినీతి అక్రమాలకు పరాకాష్ట అని తెలిపారు. గోపాలన్న పాలన కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారని తెలిపారు. పద్మావతి మెడికల్ కాలేజీ తెచ్చింది గోపాలన్న అని గుర్తు చేశారు. రాష్ట్ర ఎస్సీ సెల్ ప్రధాన కార్యదర్శి గాదిపాకుల గోపినాథ్ మాట్లాడుతూ మధుసూదన్ రెడ్డికి దళితులంటే కోపమని, దళితులపైనే అట్రాసిటీ కేసు పెట్టించిన ఘనత ఎమ్మెల్యేకే దక్కిందని తెలిపారు. శ్రీకాళహస్తి రూరల్ మండల అధ్యక్షులు కామేష్ యాదవ్ మాట్లాడుతూ బొజ్జల కుటుంబాన్ని విమర్శించే అర్హత లేదని, శ్రీకాళహస్తి ప్రజలకు గోపాలన్న ఎనలేని సేవలు అందించారని తెలిపారు. మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ పాపిరెడ్డి మాట్లాడుతూ అపాచీ కంపెనీకి శంకుస్థాపన చేసి ముందుకు అడుగు వేయకుండా చేసిన ఘనత మధుసూదన్ రెడ్డిదని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కబ్జాలు, తర్వాత లిక్కర్ మాఫియా చేస్తే అభివృద్ధి, రౌడీ షీటర్లు ఎక్కడున్నారు? తెలుగుదేశం పార్టీలో 2019 వరకు కూడా ఎలాంటి కేసులు లేని వాళ్ళంతా ఈరోజు మేము నా మీద 18 ఉన్నాయి, డయాస్ మీద ఉన్నోళ్ళు కేసులు లేని వాళ్ళు లేరు. అదే గతంలో గోపాలకృష్ణారెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు ఏ కాంగ్రెస్ నాయకుడి మీదన్నా, ఏ వైఎస్ఆర్ పార్టీ నాయకుడి మీదన్నా ఎక్కడన్నా అక్రమ కేసు పెట్టాడని కూడా ఇది ప్రజలు గమనిస్తున్నారు. నీ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా తెలుసు మీరెంత మాత్రం అనేది. దీన్ని కూడా మీరు ప్రజలు దగ్గరికి రాండి. ఏడ పెళ్లి మండపమా, బేరువారి మండపమా, ఎక్కడ ప్రజాకోర్టు నిర్వహించండి. ప్రజాకోర్టులోకి మా నాయకులంతా వస్తాము, మా ఇన్ఛార్జ్ కూడా వస్తాడు. మేము చేసిన అభివృద్ధి ఏదైనా ఉంటే మేము తెలియజేస్తాం ప్రజలకి. మీరు చేసినటువంటి అభివృద్ధి అంటే రేషన్ కార్డులు పెరికేయడమా, పెన్షన్ పెరికేయడమా, మున్సిపాలిటీ ట్యాక్స్ 12 సార్లు పెంచడమా, చెత్త మీద పన్ను వేయడమా, కరెంట్ ఛార్జీలు 10-12 సార్లు పెంచినటువంటి ఘనత మీ ప్రభుత్వానికి ఉంది. ఆయనంట వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన అయితే తల్లి లాంటి అంట. తల్లి ఇట్లాంటి పనులు చేస్తుందా? మధుసూదన్ రెడ్డి గారు, మిమ్మల్ని సూటిగా అడుగుతున్నాం, మీరు నిజంగా నిర్భయంగా పోలీసులు లేకుండా, క్యాడర్ లేకుండా
మరి నిన్నటి రోజున శ్రీకాళహస్తి శాసనసభ్యులు వి మధుసూదన్ రెడ్డి ఆయన మాట్లాడినటువంటి మాటలు చూస్తూ ఉంటే శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి యావత్ ప్రజానీకం మరి కారి ఉమ్మతా ఉన్నారు ప్రతి ఒక్కరు. సిగ్గుందా మధుసూదన్ రెడ్డి మీకు అని చెప్పని మిమ్మల్ని ఈ మీడియా నుంచి ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు బ్రోకరా, సుధీర్ రెడ్డి గారు బ్రోకరా? సిగ్గుందా మీకు? మీకు అసలు ఇంగిత జ్ఞానం అన్నా ఉందా? ఆయన గురించి మాట్లాడేటప్పుడు ఏ పదజాలం వాడాలా అనేటువంటిది కూడా తెలియకుండా ఓడిపోతున్నాం అనేటువంటి బాధతో ఎవరిని ఎట్ట మాట్లాడాలనేటువంటిది కూడా తెలియకుండా సిగ్గు లేకుండా నిర్లక్ష్యంగా మీరు వాడినటువంటి పదజాలం శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ బాధపడుతున్నారు. చనిపోయినటువంటి ఒక వ్యక్తిని గురించి మాట్లాడేటప్పుడు కొంచెం ఇంగిత జ్ఞానమన్నా ఉండాలయ్యా. చదువుకున్నావా చదువుకోలేదా నీకే ఆ విజ్ఞత వదిలేస్తున్నావు. ఇకపోతే బ్రోకర్లు అంటాను. నిన్నటికి నిన్న చెప్పారు వాసుదేవారెడ్డి, మీ భార్య, మీ అత్త వీళ్ళందరూ శ్రీకాళహస్తి దేవస్థానం నుంచి ఏ ఏ ప్లేట్లు, తట్టలు, గిన్నెలు, సొమ్ము అన్ని తీసుకుని బెంగళూరు వాళ్ళ దగ్గర కమిషనర్ రూపాయలు నా అకౌంట్కి వచ్చిందని చెప్పిన వాళ్ళు.
ప్రెస్ మిత్రులకు, తెలుగుదేశం కుటుంబ సభ్యులకు అందరికీ కూడా నమస్కారం. మరి మన శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు బొజ్జల కుటుంబం పైన అనుచిత వ్యాఖ్యలు చేయటం చాలా బాధాకరం. మరి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారిని కానీ వాళ్ళ కుటుంబాన్ని విమర్శించే స్థాయి నీది కాదని తెలియజేస్తూ, మరి ఈరోజు కాళహస్తి నియోజకవర్గం కాదు, యావత్ ఆంధ్ర, మొన్న శివరాత్రి జరిగినప్పుడు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా, యాత్రికులకు అందరికీ కూడా తెలుసు. మరి ఆ రోజు 1987 నుంచి గోపాలకృష్ణారెడ్డి గారు ట్రస్ట్ బోర్డు చైర్మన్గా రాజకీయ ప్రస్థానం ప్రారంభమైంది. ఆ రోజు ఆదాయం ఎంత, మొన్న 2014 నుంచి 19 వరకు దేవస్థానం ఆదాయం ఎంత. మరి ఆ రోజు గోపాలకృష్ణారెడ్డి గారు ప్రవేశపెట్టిన రాహుకేతు పూజలు కానివ్వండి, గుడిలో సంస్కరణలు కానివ్వండి, ఎంతో ప్రజల్ని భక్తుల్ని ఆకట్టుకొని శ్రీకాళహస్తి దేవస్థానం ఈరోజు వందల కోట్ల రూపాయల ఆదాయం వచ్చే పరిస్థితికి వచ్చింది. మరి గోపాలకృష్ణారెడ్డి గారికి అనారోగ్యం బాగలేకపోతే గౌరవనీయులు మా ఆయన సతీమణి బృందమ్మ గారు ఇటు హాస్పిటల్లో ఏమని జరుగుతుంది, గుడిలో ఏమి జరుగుతుంది, భక్తులకి మెరుగైన సౌకర్యాలు ఉన్నాయా, అక్కడ పేషెంట్లకు మెరుగైన సౌకర్యాలు ఉన్నాయా, ఇవన్నీ కూడా చూసుకోమని ఆ రోజు గోపాలకృష్ణారెడ్డి గారు చెప్తే ఆ రూపంలో ఆమె హాస్పిటల్లో కానీ, దేవస్థానం కానీ, హాస్టల్స్ కానీ ఇవన్నీ కూడా ఆమె పర్యవేక్షణ చేసేది. ఎందుకంటే చదువుకునే పిల్లలకి మంచి ఆహారం పెడుతున్నారా లేదా, పేషెంట్లకి మంచి వైద్యం అందుతుందా లేదా, భక్తులకి అన్ని సౌకర్యాలు దేవస్థానంలో ఉన్నాయా లేదా అనేది ఆమె పర్యవేక్షిస్తుంటే ఆమె గుడి లేకపోతున్నది, గుడిలో అన్ని ఎత్తుకొని వచ్చేస్తున్నది, ఇట్లాంటి విమర్శలన్నీ చేశారు. ఇవన్నీ కూడా కాళహస్తి ప్రజలకు తెలుసు. గోపాలకృష్ణారెడ్డి గారు 5 సంవత్సరాలు ఊరికా గెలవలేదు కాళహస్తి నియోజకవర్గంలో. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినాడు కాబట్టి, ప్రజలు ఆదరించినారు కాబట్టి గోపాలకృష్ణారెడ్డి గారిని 5 సంవత్సరాలు గెలిపించినారు ప్రజలు. ఆ రోజు రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేస్తే దీంతో ప్రజలు ఏదో కొంత బాధపడి ఆయన ఒకసారి ముఖ్యమంత్రిని చేశారు. అదేవిధంగా తండ్రి గారు చనిపోయినారని ఈయన పాదయాత్ర చేస్తే ఈసారి వైఎస్ఆర్సీపీ వాళ్ళు 151 మంది గెలిచారు. ఈ 5 సంవత్సరాల్లో మీరు చేసిన ఘనకార్యాలంతా ప్రజలకు తెలుసు. ఎన్నెన్ని అక్రమాలు, అన్యాయాలు అన్నీ తెలుసు. గుడిలో ఆఖరికి ఇప్పుడు ఒక లింగం ఉండాది, ఆ లింగం కూడా ఈశ్వరుడు కూడా లేడు, పైకి వెళ్ళిపోయాడు. ఆయన రేపు సుధీర్ బాబు రేపు గెలుస్తున్నాడు, మళ్ళీ ఆయన శివుడు ఆ రోజు కాళహస్తి దేవస్థానానికి రాబోతున్నాడు. మరి ఆ రోజు గోపాలకృష్ణారెడ్డి గారు 3 కోట్లు 4 కోట్లతో మహాశివరాత్రిని బ్రహ్మాండంగా చేసేవారు. ఈరోజు వందల కోట్లు, దానికి లెక్కలేదు.
మేము లెక్కలు అడుగుతా ఉంటే దానికి సమాధానం చెప్పేవాళ్ళు లేరు. ఈరోజు దేవస్థానంలో మీకందరికీ కూడా తెలుసు, 100-200 మంది బ్రోకర్లు ఉన్నారు. ఒక్కొక్కరు రోజుకు 10,000 20,000 రూపాయలు భక్తుల దగ్గర నుంచి వసూలు చేసి తినేస్తున్నారు. కాళహస్తి దేవస్థానమే అప్రతిష్టకు వచ్చేసింది. ఈరోజు దేవస్థానంలో ఏమేమి ఉన్నాయో ఏమీ లేవు. గుడులు పూర్ణోద్ధరణ రూపంలో గుడులన్నీ తవ్వి అటు పారేసినారు. కోట్ల రూపాయలు ఇటు వెచ్చించినారు. ఈరోజు అసంపూర్తిగా నిలిపేసినారు గుళ్ళు కూడా. మరి కాళహస్తి ప్రజలు ఎన్ని గమనిస్తున్నారు? భక్తుల మనోభావాల్ని దెబ్బతీసిన ప్రభుత్వం ఎవరైనా ఉన్నారంటే మీరే. ఇవన్నీ కూడా గమనిస్తున్నారు. శివరాత్రికి ఎలా చేస్తున్నారు మీరు? కాళహస్తి ప్రజలే ఇన్ని సంవత్సరాలు ఈశ్వరుని దర్శించుకున్న ప్రజలే శివరాత్రి రోజు ఎన్ని ఇబ్బందులు పడ్డారు, అష్ట కష్టాలు పడ్డారో ప్రజలకందరికీ తెలుసు. ఇటు పక్క రాష్ట్రాల నుంచి వచ్చిన ప్రజలందరికీ కూడా తెలుసు. ఆఖరికి ఒక మిత్రుడు ఏందయ్యా దేవస్థానంలో ఈశ్వరుని చూద్దాము, పార్వతిని చూద్దామనేసి వస్తే మీ ఎమ్మెల్యే కుటుంబ వాళ్ళని చూడాల్సిన పరిస్థితి ఏర్పడిపోయింది మాకు అనేసి చెప్పడం కూడా జరిగింది. దయచేసి మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఈ రాబోయే రోజుల్లో మళ్ళీ పూర్వ వైభవం శ్రీకాళహస్తి దేవస్థానంకి తీసుకొని వస్తామని, భక్తుల మనోభావాల్ని దెబ్బతీయకుండా భక్తులకి అన్ని సౌకర్యాలు, మెరుగైన సౌకర్యాలు కల్పిస్తామనేసి తెలియజేస్తూ, అలాగే హాస్పిటల్లో అమ్మ బృందమ్మ ఉండే రోజుల్లో 100 పడకల హాస్పిటల్ ప్రతి పేషెంట్కి నాణ్యమైన వైద్యం కలిగేది. ఆ రోజు ఇక్కడ ప్రజలు డయాలసిస్ కోసం తిరుపతికి పోతూ వేల వేల రూపాయలు ఖర్చు పెట్టుకుంటున్నారనేసి ఆమె దూరదృష్టితో ఆలోచించి ఆ రోజు వైద్య శాఖ మంత్రి కామినేని గారిని, శ్రీనివాస్ గారిని రిక్వెస్ట్ చేసి డయాలసిస్ సెంటర్ పెట్టి కాళహస్తి ప్రజలకి, చుట్టుపక్కల ఉండే ప్రజలకందరికీ కూడా డయాలసిస్ ఏర్పాటు చేసి వాళ్ళకి నెలకి కూడా 2,500 రూపాయలు ఇవ్వటం జరిగింది. మరి ఈ రోజు మీరు పోయి చూడండి డయాలసిస్ కేంద్రం ఎలా ఉందో. మరి ఈ రోజు 100 పడకల హాస్పిటల్ చూడండి, మేము పోయి ప్రత్యేకంగా చూసాం. బెడ్ల పైన పందులు, పందికుక్కులు, ఎలుకలు, పాములు, పేషెంట్లు తప్ప అవి ఉన్నాయే తప్ప పూర్తిగా నిర్లక్ష్య వైఖరి ధోరణి హాస్పిటల్. అదేవిధంగా నాణ్యమైన ఫుడ్ గవర్నమెంట్ ఇచ్చిన మెనూ ప్రకారము ఈరోజు ఏ విద్యార్థికి కూడా భోజనాలు పెట్టలేని పరిస్థితి ఉన్నది ఈరోజు. మరి ఈరోజు ఇట్లాంటి గొప్పలు చెప్పుకుంటా మీరు ప్రజల్ని మభ్య పెడుతున్నారే తప్ప వేరేదేమీ లేదు. మళ్ళీ ఒకసారి తెలుగుదేశం పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. బొజ్జల కుటుంబాన్ని ఫ్యామిలీ జోలిగ్గానే వచ్చినట్లయితే మీరు తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది కూడా తెలియపరుస్తూ అందరికీ నమస్కారం.
శ్రీకాళహస్తి నియోజకవర్గంలో నిన్న ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి నామినేషన్ వేసిన తర్వాత ప్రెస్ మీట్లో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులైనటువంటి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి కుటుంబం గురించి కొన్ని అనుచిత వాక్యాలు జరగడం జరిగింది. అయ్యా బి మధుసూదన్ రెడ్డి గారు, శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఎవరు బ్రోకర్ పనిచేసేది ప్రతి పౌరుణ్ణి ప్రతి వీధిలో పోయి అడిగితే తెలుస్తుంది బ్రోకర్ పని ఎవరు చేస్తారనేది. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో 2019 ఎలక్షన్లో గిరిజనుల ఓట్లు, దళితుల ఓట్లు తట్టుకొని గిరిజనుల్ని దళితుల్ని నువ్వు మట్టి కరిపించావు. ప్రతి గిరిజనుడి పైన ప్రతి దళితుడి పైన కేసులు పెట్టావు. శ్రీకాళహస్తి పట్టణంలో రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి గాదిపాకల గోపి గారు, అదే తిరుపతి పార్లమెంట్ అధ్యక్షుడైన నాను బీప్ మామ అని మాట్లాడిన దానికి ఆయన మీద 307 కేసు పెట్టి, నా మీద 307 కేసు పెట్టి, 420 కేసు పెట్టి, మానభంగం కేసు పెట్టి నన్ను 3 నెలలు జైల్లో వేయించిన ఘనత దక్కిందంటే అది నీకే. ఇంతవరకు రాష్ట్రంలో గాని శ్రీకాళహస్తి చరిత్ర గోపాలకృష్ణారెడ్డి 5 సంవత్సరాలు ఎమ్మెల్యే అయ్యి 3 సార్లు మంత్రి అయిన తర్వాత ఏ గిరిజనుడిని కానీ ఏ దళితుడిని కానీ ఆయన అరెస్ట్ చేసిన దాఖలు లేవు. గిరిజనులు ఇంటికి పోవాలా, దళితులు ఇంటికి పోయి మనము పనులు చేయించుకోవాలా, వాళ్ళ దగ్గర మనం పనులు చేయాలని చెప్పిన ఘనతే కానీ అది మరిచి నువ్వు గిరిజనుల్ని దళితుల్ని ఈ రోజు కాళహస్తిలో జైల్లో పెట్టించావు, కొట్టించావు, గిరిజనుల్ని నానా ఇబ్బందులు పెట్టావు, గిరిజనుల ఓట్లు దొబ్బుకున్నావు. ఈ రోజు గిరిజనుల సంఖ్యలు కానీ ఎస్సీ ఎస్టీల ఓట్లు ఈ రోజు కాళహస్తిలో 50,000 ఓట్లు ఉన్నాయి. ఆ ఓట్లన్నీ నువ్వు దడుకొని మమ్మల్ని దొంగలో దొక్కినావు. ఏ ఒక్క పథకం మాకివ్వలా, ఏ ఒక్క పథకం మా దగ్గరికి చేర్చలా, ఏ పథకం మా విధులా. మమ్మల్ని ఎస్సీ ఎస్టీలు కొట్టి ఎస్సీ ఎస్టీల పైన కేసులు పెట్టావు. ఇది మొట్టమొదటి చరిత్ర మధుసూదన్ రెడ్డి, అది నీకే దక్కుతుంది. నీ పక్కనుండే ప్రతి చెంచా బ్రోకరే. భూ కబ్జాలు, చెంచా భూ కబ్జాలు, ఇసుక మాఫియా మొత్తం ఇక్కడ కాళహస్తి పట్టణంలో నడి బొడ్డులో ఆర్టీసీ బస్ స్టాండ్ కోటల దగ్గర, ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర, పోలీస్ స్టేషన్ల దగ్గర, ప్రతి సెంటర్ల దగ్గర చిన్న చిన్న గుండ్లతో కాఫీలో కల్పిస్తున్నాం హెరాయిన్, గంజాయి. ప్రతి ఒక్కరి దగ్గర హెరాయిన్, గంజాయి. మా గిరిజనుల పిల్లకాయలు, మా దళితుల పిల్లకాయల దగ్గర నువ్వు తాగిచ్చి వాళ్ళని మైపరిపించి నువ్వు దౌర్జన్యాలకి దహనకాండలకు వాడుకుంటున్నావు తప్ప ఏ గిరిజనుడికి ఏ దళితుడికి నువ్వు మేలు చేసిన దాఖలు ఈ కాళహస్తి చరిత్రలోనే లేదు. అది దక్కిందంటే గిరిజనుల్ని దళితుల్ని హక్కును చేర్చిన బిడ్డల్లాగా చూసిన ఘనత ఎవరిదన్నా ఉందంటే ఒక గోపాలన్నకే దక్కుతుంది, దాని తర్వాత మా సుధీర్ రెడ్డి గారికి దక్కుతుందని అందరూ 2024 ఎలక్షన్లో దళితులు గిరిజనులు మొత్తం ఏకతాటి మీదగా వచ్చి నిన్ను గద్దె దించి మన బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారిని ఎమ్మెల్యే చేసుకుంటారు వినుతున్నాం. ఖబర్దార్, ఇంకొకసారి మా గోపాలకృష్ణారెడ్డి కుటుంబం గురించి అవాకు చవాకులు పేల్తే ఇంకా ఘోరమైన పదజాలాలు వాడాల్సి వస్తుంది. బి మధుసూదన్ రెడ్డి ఖబర్దార్. ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి నామినేషన్ వేసిన తర్వాత ప్రెస్ మీట్ లో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులైనటువంటి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి కుటుంబం గురించి కొన్ని అనుచిత వ్యాఖ్యలు జరగడం జరిగింది. బొజ్జల గోపాలకృష్ణారెడ్డి బ్రోకర్ పనిచేసే వాళ్ళని మాట్లాడడం జరిగింది. అయ్యా బి మధుసూదన్ రెడ్డి గారు, శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఎవరు బ్రోకర్ పనిచేసేది ప్రతి పౌరుణ్ణి ప్రతి వీధిలో పోయి అడిగితే తెలుస్తుంది బ్రోకర్ పని ఎవరు చేస్తారనేది. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో 2019 ఎలక్షన్లో గిరిజనుల ఓట్లు, దళితుల ఓట్లు తట్టుకొని గిరిజనుల్ని దళితులను నువ్వు మట్టి కనిపించావు. ప్రతి గిరిజనుడి పైన ప్రతి దళితుడి పైన కేసులు పెట్టావు. శ్రీకాళహస్తి పట్టణంలో రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి గాంధీబాబుల గోపి గారు, అదే తిరుపతి పార్లమెంట్ అధ్యక్షుడైన నాయను బియ్యప్ మామ అని మాట్లాడిన దానికి ఆయన మీద 307 కేసు పెట్టి, నా మీద 307 కేసు పెట్టి, 420 కేసు పెట్టి, మానభంగం కేసు పెట్టి నన్ను 3 నెలల జైల్లో వేయించిన ఘనత దక్కిందంటే అది నీకే. ఇంతవరకు రాష్ట్రంలో కానీ శ్రీకాళహస్తి చరిత్ర గోపాలకృష్ణారెడ్డి 5 సంవత్సరాలు ఎమ్మెల్యే అయ్యి 3 సార్లు మంత్రి అయిన తర్వాత ఏ గిరిజనుడిని కానీ ఏ దళితుడిని కానీ ఆయన అరెస్ట్ చేసిన దాఖలు లేవు. గిరిజనులు ఇంటికి పోవాలా, దళితులు ఇంటికి పోయి మనము పనులు చేయించుకోవాలా, వాళ్ళ దగ్గర మనం పనులు చేయాలని చెప్పి చెప్పిన ఘనత కానీ అది మనిషి నువ్వు గిరిజనుల్ని దళితుల్ని ఈ రోజు కాళహస్తిలో జైల్లో పెట్టించావు, కొట్టించావు, గిరిజనుల్ని నానా ఇబ్బందులు పెట్టావు, గిరిజనుల ఓట్లు దొప్పుకున్నావు. ఈ రోజు గిరిజనుల సంఖ్యలు కానీ ఎస్సీ ఎస్టీల ఓట్లు ఈ రోజు కాళహస్తిలో 50,000 ఓట్లు ఉన్నాయి. ఆ ఓట్లన్నీ నువ్వు దొట్టుకొని మమ్మల్ని బొమ్మలో దొక్కినావు. ఏ ఒక్క పథకం మాకివ్వాలా, ఏ ఒక్క పథకం మా దగ్గర చేర్చలా, ఏ పథకం మా విధలా. మమ్మల్ని ఎస్సీ ఎస్టీలు కొట్టి ఎస్సీ ఎస్టీల పైన కేసులు పెట్టావు. ఇది మొట్టమొదటి చరిత్ర. మధుసూదన్ రెడ్డి, అది నీకే దక్కుతుంది. నీ పక్కనుండే ప్రతి చెంచా బ్రోకరే. భూ కబ్జాలు, భూ కబ్జాలు, ఇసుక మాఫియా మొత్తం ఇక్కడ కాళహస్తి పట్టణంలో నడి బొడ్డులో ఆర్టీసీ బస్ స్టాండ్ రోడ్ల దగ్గర, ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర, పోలీస్ స్టేషన్ దగ్గర, ప్రతి సెంటర్ దగ్గర చిన్న చిన్న గుండ్లతో మాఫియా కల్పిస్తున్న హెరాయిన్ గంజాయి. ప్రతి ఒక్కరి దగ్గర హెరాయిన్ గంజాయి. మా గిరిజనుల పిల్లకాయలు, మా దళితుల పిల్లకాయల దగ్గర నువ్వు తాగిచ్చి వాళ్ళని మైమరిపించి నువ్వు దౌర్జన్యాలకి దహనకాండలకు వాడుకుంటున్నావు తప్ప ఏ గిరిజనుడికి ఏ దళితుడికి నువ్వు మేలు చేసిన దాఖలు ఈ కాళహస్తి చరిత్రలోనే లేదు. అది దక్కిందంటే గిరిజనుల్ని దళితుల్ని హక్కులు చేర్చిన పెద్దల్లాగా చూసిన ఘనత ఎవరిదన్నా ఉందంటే ఒక గోపాలన్నకే దక్కుతుంది, దాని తర్వాత సుధీర్ రెడ్డి గారికి దక్కుతుంది. మీరు అందరూ 2024 ఎలక్షన్లో దళితులు గిరిజనులు మొత్తం ఏకతాటి మీదుగా వచ్చి నిన్ను గద్దె దించి మన బొజ్జల వెంకటసుధీర్ రెడ్డి గారిని ఎమ్మెల్యే చేసుకుంటారు. వీళ్ళు ఖబర్దారు. ఇంకొకసారి మా గోపాలకృష్ణారెడ్డి కుటుంబం గురించి అవాకు చవాకులు పేలితే ఇంకా ఘోరమైన పదజాలాలు వాడాల్సి వస్తుంది. బి మధుసూదన్ రెడ్డి ఖబర్దార్.
ఈ లిస్టు తీసుకున్నాను.
వారి కుటుంబ సభ్యుల మీద కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆయన మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఎందుకంటే గోపాలకృష్ణారెడ్డి గారు శాసనసభ్యులుగా, మంత్రిగా, నీతి నిజాయితీగా, అంకిత భావంతో 3 దశాబ్దాలు నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా నియోజకవర్గ ప్రజల సేవ చేయటమే పరమావధిగా అహర్నిశలు కృషి చేశారు. ఈరోజు ఏ గ్రామంలో పోయినా అక్కడ ఉన్నటువంటి సిమెంట్ రోడ్లు, డ్రైనేజీ కాలువలు, వాటర్ ట్యాంకులు, కల్వర్ట్లు, చెక్ డ్యాములు, గ్రామాలకి అప్రోచ్ రోడ్లు, ఎల్ఈడి బల్బులు, చెరువులతో సహా అభివృద్ధి చేసినటువంటి ఘనత గోపాలకృష్ణారెడ్డి గారిది. అంతేకాదు, రాష్ట్ర విభజన సమయంలో మనకు 3 విద్యా సంస్థల్ని మన నియోజకవర్గానికి తీసుకుని రావటమే కాకుండా ఎయిర్పోర్ట్ దగ్గర ఒక ఈఎంసీని, ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్ని తీసుకువచ్చి అక్కడ Celkon, Carbon, Dixon, AIL, TCL వంటి పరిశ్రమల్ని, సోమాని, కజారియా, రాక్మ్యాన్, గ్రీన్ ఫ్లై వంటి పరిశ్రమలు తీసుకొచ్చి ఈ నియోజకవర్గంలో చదువుకున్న యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పించడమే కాకుండా ఆయా ప్రాంతాల్లో ఆ భూములకు ఎంతో విలువ వచ్చి మన రైతుల యొక్క జీవన ప్రమాణాలు ఎంతో మెరుగైంది. ఇంకొక పక్క మధుసూదన్ రెడ్డి ఎమ్మెల్యే, ఒక ఆయన మన నియోజకవర్గానికి కూడా సంబంధించినటువంటి వ్యక్తి కాదు. ఎక్కడో సూళ్లూరుపేటలో నెలబల్లికి సంబంధించి బెంగళూరులో కొరియర్ సర్వీస్ చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నటువంటి పరిచయం కొద్దీ ఇక్కడ ఎమ్మెల్యేగా అదృష్టం కొద్దీ ఇక్కడికి రావటం. ఆయన చేసింది ఏమంటే, గోపాలకృష్ణారెడ్డి గారు పరిశ్రమలు తీసుకొస్తే ఆ పరిశ్రమ మీద పడి దోచుకు తింటున్నాడు. ఆయన తీసుకొచ్చిన పరిశ్రమల వల్ల భూముల విలువ పెరిగితే ఆ భూముల్ని కబ్జా చేసి, ఆ భూముల్ని ఆక్రమించి, ఆ భూముల్లో అవినీతి కార్యక్రమాలు చేసి ఆయన ఈరోజు వేల కోట్లు, మొన్న ఎన్నికల్లో ఆయన ఎలక్షన్ అప్పుడు ఆయన అప్పులు చేసి ఎలక్షన్ చేస్తే ఈరోజు వేల కోట్లు సంపాదించి వందల కోట్లు రేపు ఎలక్షన్ పెట్టేదానికి సిద్ధంగా ఉన్నాడంటే ఆయన అవినీతి, ఆయన ఒక భూ కబ్జా, అతను భూ కబ్జాదారుడు, ఆయన ఒక అవినీతి అనకొండ.
ఆయన ఒక రాజకీయ కక్ష సాధింపుదారుడు. ఇక్కడ ఉన్నట్టు ఆయన కేవలం విపక్ష పార్టీ నాయకుల మీద అక్రమంగా తప్పుడు కేసులు పెట్టడం తప్పిస్తే ఈ నియోజకవర్గానికి ఆయన అభివృద్ధి చేసింది ఎటువంటిది లేదు. అటువంటి ఎమ్మెల్యే గోపాలకృష్ణారెడ్డి గారిని విమర్శించే అర్హత లేదని నేను తెలియజేస్తున్నాను.